హలో అందరికీ, welcome back to our channel Yashaswini collections. అందరు ఎలా ఉన్నారు? I hope all good. ఈ వీడియోలో వచ్చేసి 3 డిజైన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, ఈ డిజైన్ క్లాత్ ఏదైతే ఉందో దాని కింద ఉన్న శారీ కోసమే చేసింది. శారీలో కలర్స్ కనిపించట్లేదు కదా అనిపిస్తుంది కదా, లేదు శారీలో కలర్స్ ఉన్నాయి. అవి చూడండి, ఇట్లాంటి కలర్స్ వచ్చినాయి. శారీలో కలర్స్ తక్కువ క్వాంటిటీలో వచ్చింది. సో నేను కూడా ఏం సజెస్ట్ చేశానంటే వాళ్ళకి కలర్స్ యూజ్ చేయాలి, బట్ శారీలో ఉన్నట్టు తక్కువ తక్కువ కనిపించే విధంగా ఉండాలి అని నేను కూడా అనుకున్నాను. సో అలాంటి డిజైన్స్ నేను కస్టమర్కి ప్రిఫర్ చేశాను, కానీ వాళ్ళు ఇది ఫైనల్ చేసుకున్నారు. కస్టమర్స్కి నచ్చింది చేయడం మన పని కాబట్టి సో ఈ విధంగా శారీలో ఉన్న కలర్స్ యూజ్ చేసి డిజైన్ చేశాను. సో వాళ్ళు అడిగినట్టే చేశాను కాబట్టి సో వాళ్ళు కూడా ఏమనలేదు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ క్లాత్ ఇచ్చారు అన్నట్టు శారీకి. సో వాళ్ళు అదొద్దు అనుకుని ఎంబ్రాయిడరీ చేయించుకున్నారు. శారీకి ఏదైతే కలర్ బ్లౌజ్ ఇచ్చారో అట్లాంటి కలరే క్లాత్ తీసుకొని డిజైన్ చేయించుకున్నారు. సో ఇదన్నమాట సెకండ్ వన్. సో శారీలో ఉన్న కలర్సే చూస్ చేసి ఈ విధంగా డిజైన్ చేశాను, సిల్వర్, కాపర్, మెరూన్ అలా. నెక్స్ట్ వచ్చి డిజైన్ వచ్చేసి సేమ్ ఇందాక చూపించిన శారీ లాగా దీనికి కూడా అట్లా డిఫరెంట్ కలర్ అనేది బ్లౌజ్ వచ్చింది. దీనికి వీళ్ళు ఇలాంటి కలర్ కాకుండా సెల్ఫ్ కలర్ తీసుకొని వర్క్ చేయించుకున్నారు. సో ఇది వర్క్ చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్. సెల్ఫ్గా మనం వర్క్ చేయించుకుంటున్నప్పుడు ఏంటంటే చాలా కేర్ తీసుకోవాలి.
డిజైన్ చూసినట్టు ఆపోజిట్లో వేయించుకుంటే ఎట్లాంటి డిజైన్ అయినా మనం హైలైట్ చేయొచ్చు.
ఇక్కడ సెల్ఫ్ కలర్ తీసుకుంటున్నారు కాబట్టి బ్లౌజ్ అనేది హైలైట్ చేయడానికి చాలా కష్టం అవుతుంది.
నేను తనకి సజెస్ట్ చేశాను, డిఫరెంట్గా ఉంటుంది, నువ్వు సెల్ఫ్ తీసుకుంటున్నావు కాబట్టి బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుంది అని అలా సజెస్ట్ చేస్తే ఫైనల్గా ఓకే చేశారు. ఫైనల్గా డిజైన్ వచ్చేసి అవుట్పుట్ అనేది ఇలా ఉంది.
దీన్ని చూసి ఇంకో 2-3 మెంబర్స్ చేయించుకున్నారు వర్క్ అనేది. నేను అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ డిజైన్స్ మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Subscribe to Yashaswini collections. Thanks for watching. Bye.